సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో భవన నిర్మాణ కార్మికులతో కరపత్రం విడుదల చేయడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల సంస్మరణ సభ దుబ్బాకలో సెప్టెంబర్ 12వ తేదీ రోజున నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం నాడు సాగిన మహత్తర వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అని అన్నారు. ఈ ప్రాంతం హైదరాబాద్ సంస్థానం నిజాం నవాబు నిరంకుశ పాలనలో ఉండేదని, అప్పటి తెలంగాణలోని గ్రామాల్లో వెట్టి చాకిరి, భూస్వామ్య, పటేల్, పట్వారీ వ్యవస్థకు వ్యతిరేకంగా బాంచెందరో నీ కాల్మొక్తాన్ని రోజులు పోవాలని, దున్నేవాడికి భూమి కావాలని సాగిన మహత్తర వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టులు, ప్రజలు 4500 మంది ప్రాణాలు అర్పించారని గుర్తు చేశారు. రైతాంగ సాయుధ పోరాటం వెట్టి చాకిరీ, జాగీర్దారులు, జమీందారులు, భూస్వాముల దోపిడీ, దౌర్జన్యాల నుండి ప్రజలను విముక్తి చేసిందని తెలిపారు. తెలంగాణ పల్లెలను దొరలు, భూస్వాములు, నిజాం రజాకార్ల నుండి విముక్తి కల్పించి 10 లక్షల ఎకరాల భూములను పేదలకు పంచిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండాదని అన్నారు. ఈ పోరాట స్ఫూర్తితో దేశమంతా రైతాంగం, ప్రజలు పోరాటాలు చేశారని, తెలంగాణ ప్రాంతంలో నిజాం నిరంకుశత్వం, భూస్వాములకు వ్యతిరేకంగా దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, షేక్ బదంగి, షోయబుల్లా ఖాన్, ఏసిరెడ్డి నరసింహారెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం, కేవల్ కిషన్ లాంటి ఎందరో త్యాగధనులు పోరాడారని గుర్తు చేశారు. ఈ పోరాటం కులమత ప్రాంతాలకు అతీతంగా ప్రజలందరినీ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఐక్యం చేసి పోరాటాలు నిర్వహించారని తెలిపారు. కుల మతాలతో సంబంధం లేకుండా ప్రజలందరూ ఆ పోరాటంలో పాల్గొన్నారని తెలిపారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట సంస్మరణ సభ దుబ్బాకలో 12వ తేదీన నిర్వహిస్తున్నామని, ఈ సంస్మరణ సభలో ఈ ప్రాంతంలోని కార్మికులు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్దగుండవెల్లి భవన నిర్మాణ కార్మికులు బాలకిషన్, రాములు, ఈఎల్ఎం గంగయ్య, లింగం, శంకరయ్య, నరసింహులు, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
మండలం దుబ్బాక, జిల్లా సిద్దిపేట గల భవన కార్మిక సంఘం నుంచి మాట్లాడుతున్నాము. మన 10వ తారీఖు నుంచి మన భవన కార్మిక హక్కుల గురించి మాట్లాడి ఉంది. ప్రతి ఒక్కరు పాల్గొనగలరు అని కోరుతున్నాం.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట సంస్మరణ సభలు రేపు 10వ తారీఖు నుండి సెప్టెంబర్ 17వ తారీఖు వరకు జిల్లాలో వివిధ ప్రాంతాల్లో నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో 12వ తేదీ గురువారం రోజున తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట సంస్మరణ సభను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సభకు సంబంధించిన కరపత్రము దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ జరిగేటువంటి సంస్మరణ సభకు ఈ మండలంలో ఉన్నటువంటి కార్మికులు, రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ యొక్క సంస్మరణ సభ ప్రజా సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జరగబోతా ఉంది. కాబట్టి ఈ ప్రాంతం కూడా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం పటేల్ పట్వారీ గిరికి వ్యతిరేకంగా, నైజాంకు వ్యతిరేకంగా, కాల్మొక్త బాంచన్ అనేటువంటి విధానానికి వ్యతిరేకంగా రైతుల హక్కుల కోసం, భూమి కోసం, భుక్తి కోసము జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం. ఈ పోరాట సంస్మరణ సభను విజయవంతం చేయాల్సిందిగా ఈ దుబ్బాక మండలంలోని అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.